ఏ న్యూమరికల్ అబ్జర్వ్ చేసినట్లయితే particle moves in a plane with constant acceleration అంటున్నాడు. కాన్స్టెంట్ యాక్సలరేషన్తో మూవ్ అవుతుందంట. So in a different direction from the initial velocity అంటున్నాడు. ఇనిషియల్ వెలాసిటీ నుంచి డిఫరెంట్ డైరెక్షన్ అంటున్నాడు. ఎంత యాంగిల్ తీసుకుంది, తీటా యాంగిల్ తీసుకుంది అనుకుందామండి. So the path of the particle will be అని చెప్పేసి కింద ఆప్షన్స్ ఇచ్చాడు. A straight line, the arc of the circle and parabola and an ellipse అని ఇచ్చాడు. మనం దీన్ని ఫైండ్ అవుట్ చేయడానికి మనం ఏమనుకున్నాం అంటే y equals ut plus half at square formula అని వాడుకున్నాం. ఎందుకంటే వెలాసిటీ కాంపోనెంట్ ఇటు ఉందనుకోండి, దీన్ని రెండు కాంపోనెంట్గా డివైడ్ చేయొచ్చు మనం. ఎక్కడైతే తీటా ఉంటుందో అటు side v cos theta, opposite side v sine theta అని తీసుకుందామండి. సో why same ఉంది. యూవై టర్మ్స్లో మనకి యూ టర్మ్స్లో ఏముందంటే వి కాస్ తీటా ఉంది. వి కాస్ తీటా పెట్టేసేయండి. టీ ఎట్లనే ఉంది, హాఫ్ హాఫ్. సో యాక్సలరేషన్ అదే తీసుకుందాం మనము, టీ స్క్వేర్ మనం పెట్టేసాము. ఓకే, ఎక్స్ సైడ్ మనం తీసుకున్నట్లయితే ఎక్స్ సైడ్లో మనకి యూ మతలబ్ యూ ప్లేస్లో ఏముందంటే వి సైన్ తీటా ఉంది, టీ అట్లనే ఉంది. హాఫ్ మన యాక్సలరేషన్ అనేది జీరో కాబట్టి ఇటు సైడ్ మొత్తం టర్మ్ జీరో అయిపోతుంది. ఇక్కడ నుంచి మనం టీ తీయొచ్చు కదా, టీ ఇట్లా పెట్టేసి x by v sine theta అని తీసుకుందాం మనం. ఈ టర్మ్ తీసుకెళ్ళి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేద్దామండి. Y is equals to v cos theta same, t ప్లేస్లో మనం x by v sine theta పెట్టేసామండి. అదేవిధంగా హాఫ్ ఏ ఇంటూ టీ ప్లేస్లో ఇది మొత్తం పెట్టేసాము. పెట్టేస్తే ఇది ఎట్లా కనబడుతుందంట, ఇది చూడండి, కాస్ తీటా అనేది తీసుకొచ్చాను నేను, ఇది టాన్ తీటా అయిపోయింది. ఇది మొత్తం ఎలా కనబడుతుంది, y is equals to ax square, ఇది ఏఎక్స్ స్క్వేర్ ప్లస్ బిఎక్స్ అని కనబడుతుంది మనకి. ఇది పారాబోలిక్ ఫార్ములా లాగా కనబడుతుంది కాబట్టి ఇది పారాబోలిక్ నేచర్ అని చెప్పేసి మనం ఆన్సర్ పెట్టచ్చు అండి.